గోపల్లి ఉపాధి హామీ పనుల్లో తప్పుడు పద్దులు వేసిన అధికారులను శిక్షించాలి లేదా పని చేయని వారి అకౌంట్లో పడ్డ అమౌంట్ ని రికవరీ చేసి పనిచేసిన కార్మికుల అకౌంట్లో జమ చేయాలి. ఇక వ్యవసాయ కార్మికులకు సమగ్ర చట్టం చేయాలి. కనీస వేతనం 600 రూపాయలు పెంచాలి. 50 సంవత్సరాలు దాటిన వ్యవసాయ కార్మికులు ఐడి కార్డులు ఇచ్చి 10,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలి. ఇండ్ల స్థలాలు కేటాయించి ఇంటి నిర్మాణానికి కేంద్రం 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఇక వ్యవసాయ కార్మికుల కుటుంబాలకు నాణ్యమైన విద్య, వైద్యం ఉచితంగా అందించాలి.
పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని స్థానిక ఎండిఓ కార్యాలయం దగ్గరకు రావడం జరిగింది. మేము వచ్చినటువంటి సందర్భంలో గతంలో ఏదైతే గొంపల్లి గ్రామ పంచాయతీలో జరిగినటువంటి ఉపాధి కార్మికుల చేసినటువంటి పనిలో జరిగిన అవకతవకల గురించి జిల్లా కలెక్టరేట్ నుంచి డిఆర్డిఓ గారు ఎంక్వైరీకి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్మికులు పడుతున్నటువంటి సమస్యలని మొత్తం కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఏదైతే గొంపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఉపాధి పనుల్లో జరిగిన అవకతవకలకు సంబంధించినటువంటి అధికారులపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని, కష్టం చేసినటువంటి ఉపాధి కూలీల అకౌంట్లోకి పక్కదారి పట్టించినటువంటి డబ్బుల్ని ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లోకి జమ చేస్తామని చెప్పేసి అని అధికారి డిఆర్డిఓ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగానే ఆయనకి వినతిపత్రం కూడా ఇచ్చాము. ఖచ్చితంగా ఉపాధి పనుల్లో ఇటువంటి అవకతవకలు మరెప్పుడూ జరగకూడదని చెప్పేసి అని, దాంతోపాటు పనిలో భాగంగా ఉపాధి కార్మికులు పడుతున్న